హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. ఆరోగ్యానికి చాలా చాలా మంచి లడ్డు చేసి చూపిస్తానండి. ఇదేనండి నువ్వులు, కొబ్బరి, వేరుశనగ పప్పులు, బెల్లంతో లడ్డు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా చూసేద్దామా? ఫస్ట్ ఒక ప్యాన్లో హాఫ్ కప్పు దాకా నువ్వులు వేసుకోవాలండి. ఏమి ఆయిల్ ఏం వేయకుండా నువ్వుల్ని ఇలా స్టవ్ మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలి. నేను అన్నీ హాఫ్ కప్పుతోటే మీకు మెజర్మెంట్స్ చేసి చూపిస్తాను. చూడండి, ఇలా నువ్వులు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి పొడే, మీరు ఈ ప్లేస్లో ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకొని చేసుకోవచ్చు. కొబ్బరి పొడి కూడా నేను హాఫ్ కప్పుతోటే వేశాను. చూడండి, ఇలా కలర్ మారేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టుకుని కొబ్బరిని వేయించుకుని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు బ్లెండర్లో ఫస్ట్ నువ్వులు వేసుకోవాలండి. మీ దగ్గర ఇది లేనట్లయితే మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ మెత్తగా మాత్రం మిక్సీ పట్టుకోకూడదు. తర్వాత ఇందులో ఆల్రెడీ నేను వేయించి పొట్టు తీసానండి వేరుశనగ పప్పులు. ఇది కూడా హాఫ్ కప్పే. నువ్వులు హాఫ్ కప్పు, వేరుశనగ పప్పులు కూడా హాఫ్ కప్పుతోనే వేసుకోవాలి. తర్వాత నాలుగు యాలకులు వేసుకుని ఇప్పుడు దీనికి మూత పెట్టేసేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా బ్లెండ్ చేసుకోవాలండి. నేను ఈ బ్లెండర్ వచ్చేసి అమెజాన్లో తీసుకున్నాను. ఇలా చేసుకోవడానికి నాకు బాగా ఉపయోగపడుతుంది. చూడండి, ఇంత బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి పొడి కూడా వేసి బరకగానే బ్లెండ్ చేసుకోవాలండి. మెత్తగా బ్లెండ్ చేసామనుకోండి, మనం లడ్డూలు తినేటప్పుడు నోటికి చుట్టుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకే ఇలా బరకగా బ్లెండ్ చేసుకోవాలని చెప్తున్నాను. చూడండి, మనం పట్టుకుని చూస్తే ఇలా రవ్వ రవ్వగా ఉంటే లడ్డూలు చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులో తురుముకున్న ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. మీరు ఇంకా హెల్తీగా తినాలనుకోండి, ఇలా డేట్స్తో కూడా ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. అంటే డేట్స్ కూడా ఇలా బ్లెండ్ చేసుకుని లడ్డూలు చేసుకోవచ్చండి. ఇప్పుడు బెల్లం వేసేసి అన్నీ మిక్స్ అయ్యేంతవరకు ఇలా ఆపుతూ బ్లెండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్నీ కలిసేలాగా బ్లెండ్ చేసుకోవాలండి. మనం చేత్తోటి లడ్డూ చేస్తే వచ్చిందనుకోండి పర్ఫెక్ట్గా వచ్చినట్టే, లేదు కాస్త పొడి పొడిగా ఉంటే కొంచెం బెల్లం వేసి మళ్ళీ బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లెండ్ చేసుకున్నది ఒక ప్లేట్లో వేసేసి ఒక స్పూను నెయ్యి పోసుకోవాలండి. నెయ్యి పోసుకోపోయినా లడ్డు చేసుకోవచ్చు, నెయ్యి వేస్తే ఇంకా కాస్త టేస్ట్ బాగుంటుంది అంతే. ఇలా అంతా కలిపేసేసి లడ్డూలు చేసుకోవటమేనండి. మీకు నచ్చిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవటమేనండి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి లడ్డూలు. నేను ఎక్కువగా నువ్వులు అన్ని రెసిపీస్లో నువ్వులు వేస్తూ ఉంటాను, మీరు గమనించారో లేదో. ఈ నువ్వులు కొబ్బరి లడ్డు మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.